ఎన్ని ఇయర్స్ అయింది.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.
అయ్యయ్యో,
అప్పటి వరకు ఈ వీడియోనే రోజు చూడండి.
కింద రాసేస్తే మొత్తం ఫేస్ పాడైపోతుంది.
నాకు పూర్వికకి క్రీమ్ రాసి రాసి అలవాటు అయిపోయింది. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. అండ్ ఈరోజు మన ఇంట్లో పూజ ఉంది కదా, వరలక్ష్మి వ్రతము. సో ఎవ్రీ ఇయర్ చేసుకున్నట్టు ఈసారి కూడా చేస్తున్నాను. ఈసారి స్పెషల్ ఏంటంటే నాకు ఇక్కడ తను సుష్మారెడ్డి మేకప్ ఆర్టిస్ట్, హాయ్ చెప్పండి. సో వాళ్ళ టీంతో వచ్చారు. వాళ్ళ టీం అయితే నిజంగా చెప్పాలంటే ఈసారి నాకు శారీ డ్రైప్ చేసింది వచ్చి పావని, తనని తర్వాత చూపిస్తాను. పూర్వికాకి వచ్చి makeup and hair style and పాపకి డ్రెస్ కట్టింది వచ్చి అఖిల, తనని కూడా చూపించాను. సో వీళ్ళ టీం అయితే చాలా బాగా, అంటే నేను అనుకున్న దానికన్నా చాలా బాగా నాకు సాటిస్ఫాక్షన్ అయ్యేలా చేశారు. శారీ అయితే చాలా బాగా కట్టింది. ఇంకో తను వచ్చి సుష్మారెడ్డి, తను ఇప్పుడు హెయిర్ స్టైల్ చేస్తున్నారు. ఫైనల్గా ఏంటంటే లుక్ చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అనేది. అండ్ ఈరోజు మా సిస్టర్ని అంటే మానసాన్ని రెడీ కూడా చేస్తున్నారు అండ్ మా మోమినాన్ని కూడా రెడీ చేస్తున్నారు. So thank you so much అండి, అనుకున్న టైంకి వచ్చారు పాపం, పిలిచిన వెంటనే నో చెప్పకుండా. అండ్ వీళ్ళ నెంబరు, ఇన్స్టాగ్రామ్ లింక్ ఏదైతే ఉందో నేను అది కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను. ఒకసారి మీరు వాళ్ళ పేజ్ చూడొచ్చు. వాళ్ళు చేసిన డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్స్ మనకి హెయిర్ స్టైల్ కానీ శారీ డ్రేపింగ్ కానీ అన్నీ క్లియర్గా అనిపిస్తూ ఉంటాయి. చాలామంది సెలబ్రిటీస్ చేయించుకుంటారు. సో నేను డీటెయిల్స్ అన్నీ కామెంట్లో పిన్ చేస్తాను.
ఏ హెయిర్ స్టైల్ నాన్న?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
సైడా? సైడ్ చుట్టా? నువ్వు అడిగావు అట్లా?
ఇదే సెట్ అవుతుంది అన్నారు.
నీ ఫేస్కా?
పూర్విక డ్రెస్ డిజైన్ చేసింది ప్రవలిస్ బొటేక్, లింక్ కామెంట్లో పిన్ చేస్తాను.
సో నా సిస్టర్ మానస ఎన్ని సంవత్సరాలు అంటే ఒక 5 years నుంచి రా రా అంటే రేపు మాపు రేపు మాపు అని చెప్పి అట్లా కాలం గడుపుకొచ్చేసింది.
అందుకే ఇప్పుడు వచ్చింది నాన్న.
ఫైనల్లీ ఈ రోజు వచ్చింది వరలక్ష్మి వ్రతానికి. చాలా హ్యాపీ అనిపించింది. Thank you so much Manasa.
Next year ఈ ఇయర్ వరకు మీకు బాబు పుట్టాలి, మళ్ళీ మళ్ళీ ఇలానే వస్తా పక్కా పుడుతుంది చూడండి.
నెక్స్ట్ ఇయర్కి నీకు ఈ టయానికి పెళ్ళి అయిపోవాలి.
అయిపోతుంది. అప్పుడు బాబు కూడా పుడతాడు. ఓకే, రాసి పెట్టేసుకోండి, పక్కా పుడతాడు, నేనే చెప్తున్నా ఇది చూసుకో.
సో నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మానస పెళ్ళి కలవాలి, అప్పుడు మానసని మళ్ళీ చూపిస్తాను నేను. సో నేను చాలాసార్లు అయ్యయ్యో,
అంటే అప్పటి వరకు చూపించదు, ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. అప్పటి వరకు ఈ వీడియోనే రోజు చూడండి.
సో ఇప్పుడు మనకి పూజారి గారు కూడా వచ్చేసారు.
ఓకేనా?
పూజ అయితే స్టార్ట్ అవుతుంది. ఎలా జరుగుతుంది ఏంటనేది యాజ్ యూజువల్ ఎప్పుడు చూపించినట్టే చూపిస్తాను, చూస్తూ ఉండండి.
ఓకే, Madhureddy official.
ఓం దీపారాధన దేవతాభ్యో నమో నమః. మూడు సార్లు త్రాగండి. ఆచమ్యాః ఓం కేశవాయ స్వాహ, కేశవాయ నమః, నారాయణాయ స్వాహ, నారాయణాయ నమః, మాధవాయ స్వాహ, మాధవాయ నమః. మూడు సార్లు త్రాగారు, మళ్ళీ చేయగడుక్కోండి. గోవిందాయ నమః. అమ్మకు వేయండి. హస్తం ప్రక్షాళ్య ఆచమ్యాః ఓం కేశవాయ స్వాహ, కేశవాయ నమః, నారాయణాయ స్వాహ, నారాయణాయ నమః, మాధవాయ స్వాహ, మాధవాయ నమః. యజ్ఞోదోసరార్థం అక్షతాన్ని సమర్పయామి. గంధ గంధం వేయండమ్మ. పుష్పం తీసుకొని పుష్పంతో చిలకరించండి. గంధంలో నీళ్లు వేసుకోండి. గంధ గంధద్వారాంధ్రాదర్శానిత్యపుష్టాంకరీషణే ఈశ్వరేగుం సర్వభూతానాం తాం హోపక్వైత్ర్యం దివ్యగంధాన్ ధారయామి. ఓం హరిద్రాపీత సంయుక్త సర్వాభరణభూషిత సర్వాలంకార ముఖ్యాహి పదర్యత్సాజం పురస్తాదో ఆయుష్యవర్గం ప్రతిమించ తత్సవితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి. నీరాజనం కృత్వా ఓం హిరణ్యపాత్రం మదో పూర్ణమదధాతి మధవ్యో సానీతే గదా బ్రాహ్మణపహారతే ఏకాదయజమాన ఆయుస్తేజో దదాతి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టం రాజ్యం మహారాజ్యమాధిపత్యో కర్పూరానందమంగళ నీరాజనం దర్శయామి. చెప్పండి. అనంతరం మీరు నమస్కారం చేసుకోండి. అనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం యా ఫలనేర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పణేః బృహస్పతి ప్రచోదాస్తానో ముంచన్త్వగమసః శతమానం భవతి శతాయు పురుషశ్రుతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. దీర్ఘసుమంగళి భవ, దీర్ఘాయుష్మాన్ భవ, మనోవాంఛాఫలసిద్ధిరస్తు, పుత్రపౌత్ర అభివృద్ధిరస్తు, ఆయుష్మాన్ భవ. లక్ష్మీ దేవతా వరప్రసాద సిద్ధిరస్తు.
పూర్వి దండం పెట్టుకుంటున్నాను.
బాగా చదువుకోవాలని చెప్పి. సకల విద్యా ప్రసాద సిద్ధిరస్తు, సద్బుద్ధి ప్రసాద సిద్ధిరస్తు, బుద్ధి చాంచల్య దోష నివృత్తిరస్తు, ఆయుష్మాన్ భవ.
క్లాస్ ఫస్ట్ రావాలి.
బుద్ధి.
జై శ్రీరామ్. కాలు మొక్కు, వాళ్ళిద్దరిని మొక్కు, మొక్కు మొక్కు ఈ వీడియోది
అమ్మ నాన్నకి మొక్కు నాన్న ఒకసారి కొంచెం దగ్గర.
అక్షింతలు.
వెరీ గుడ్. రక్షతలు ఆగు ఆగు ఆగు,
ఆగు ఆగు ఆగు, మంచి టైం వచ్చింది.
మంచి టైం వచ్చింది.
నాన్నగారు అక్షతలు వేస్తారు ఆగు, నాన్నగారు అక్షతలు వేస్తారు ఆగు.
ఒక 10 నిమిషాలు మొక్కలే. నేను కూడా ఫోటో దండం పెట్టినావా, ఏం చేసినావు? Please last please please please.
ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నామ్మ వాయనం, ఇస్తున్నామ్మ వాయనం.
యాక్చువల్గా కలిసి తనకి ఇద్దాం అనుకున్నా, వర్షం
నా వాయనం తీసుకుంటుంది ఎవరు? నేను వరమహాలక్ష్మి.
నేను వరమహాలక్ష్మి.
అరే
హాయ్, దండం పెట్టుకోండి. హాయ్. వాయనం ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నా పుచ్చుకుంటున్నా.
నా వాయనం తీసుకుంటుంది ఎవరు? నేను వరమహాలక్ష్మి.
ఏమంటావు వాడు వస్తావు.
గట్టిగా చెప్పండి ఆంటీ.
మళ్ళీ వచ్చే సంవత్సరం మన మనవడిని.
రికార్డ్ అయిందా?
అక్కకెందుకు? అక్క
వద్దంట.
అసలు కాలు కూడా ఇవ్వట్లేదా?
కొంచెం రాస్తా, కొంచెం రాస్తా, బాగుంటుంది మంచిగా.
రాయించుకో సరేనా? ఓకేనా? ఓకేనా?
ఇంటికి వెళ్ళాక ఏమని తిట్టుకుంటుందో నాకు చెప్పండి.
అక్క కింద రాసేసిన మొత్తం ఫేస్ పాడైపోతుంది.
నాకు పూర్వికకి క్రీమ్ రాసి రాసి అలవాటు అయిపోయింది.
భయపడతాను పూరి.
ఈరోజు అంతే ఏం ఎక్స్పెక్ట్ చేయకూడదు మనం. ఒక్కరోజే చెప్పాలంటే రాసుకొని.
అక్కతో రాయించుకోపో.
వద్దు నాన్న.
అలాగే.
ఎక్కడ
పెట్టాను, మర్చిపోయా. హడావిడి కంగారు వచ్చేసింది నాకు.
ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ.
పుచ్చుకుంటున్నామా ఆయన?
నేను వరమహాలక్ష్మి.
ఎవరిని?
ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం.
వెళ్తున్నావా?
నా వాయనం తీసుకుంటుంది ఎవరు? మీరు ఫామ్లో ఉన్నారు.
ఫాలో అయిపోతుంది.
కొంచెం కార్ తీసుకుంటాను.
మధు
హాయ్ అండి, బాగున్నారా?
లేట్
అలా కూర్చోాలి అనుకూడదు.
ఈరోజు మాత్రం అందరూ కవర్ చేసుకోండి. నీకు పక్క నుంచి అంటించాను.
ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నామా వాయనం, పుచ్చుకుంటున్నామా వాయనం, పుచ్చుకుంటున్నామా వాయనం.
ఇటు చూసి చెప్పు, నా వాయనం తీసుకుంటుంది ఎవరు?
నేను వరమహాలక్ష్మిని.
ఈరోజు మీకు ట్యూషన్ లేదా పూర్వి? నీకు ట్యూషన్ లేదా?
అక్షంతలు తీసుకున్నావా?
మీ మేడం వచ్చింది.
తీసుకెళ్ళకూడదు, వెయ్యాలి. అక్షంతలు తీసుకుని దాచుకున్నాం.
పూర్వి ఈరోజు స్కూల్లో బంద్ చేసి
ఇచ్చానా?
దేవత ఇట్లా
నువ్వు దేవత అంటున్నావు, ఇండైరెక్ట్ దయ్యం అంటున్నావు.
కాదు, వెనకాల నుంచి ఇట్లా ఒక గ్లోనెస్ వస్తుంది కదా, మీకు ముందు నుంచి వచ్చేసింది.
మరి ఇంకా రెండు నాలుగైదు చేతులు పెట్టు. ఇట్లా పెట్టి ఇంకా నాలుగైదు చేతులు పెట్టు. ఓకే.
ఆ దేవతకి వెనకాల నుంచి రిఫ్లెక్ట్ అవుతుంది కదా, ఈమెకేమో ముందు నుంచి అయింది.
అమ్మ వాయనం ఇస్తున్నమ్మ వాయనం. నా వాయనం తీసుకుంటుంది ఎవరు?
దెబ్బ తాకిందా?
అయ్యయ్యో,
ఇక్కడ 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 ఇక్కడ.
ఇట్లా పట్టుకో.
మంచిగా ఇద్దాం. స్మైల్, నవ్వండి.
ఈ సంవత్సరం నువ్వు సింగిల్ గా వచ్చావు.
ఒక్క నిమిషం, మళ్ళొకసారి.
నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి పెళ్లి చేసేసుకొని వచ్చేయాలి, అర్థమైందా?
అడవాలా మరి రియాక్షన్ ఏం లేదు.
అయ్యో ఎందుకు రానియము? వాళ్ళ ఆయన రానివ్వడేమో.
అందుకే పెళ్లి చేసుకోవద్దు.
షీజ్ మానస, మీ అందరికీ తెలిసిందే. Madhureddy official YouTube channel ఉంది అంటే కేవలం తన వల్లనే. ఈ రోజుల్లో తోడబుట్టువులే ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు, హెల్ప్ చేయట్లేదు. అలాంటి తను వేములవాడలో ఉంటుంది. నా పేరు మీనాక్షి టైంలో ఒక ఫ్యాన్గా పరిచయమైంది. ఈరోజు మా రిలేషన్ ఎంతవరకు వచ్చింది అనేది చూస్తేనే అర్థమవుతుంది.
మీకంటే చీర మీకు
అబ్బా పెళ్లికాలు వచ్చేసింది.
వద్దు వృద్ధండి.
లేనిపోని అన్ని ఐడియాలు ఇస్తుంది. మీ మానసకు ఫోన్ చేసి చెప్తా.
మానస మిస్ అయింది ఈసారి.
ఏమని చెప్తా తెలుసా? వద్దులే ఇక మళ్ళా
ఇది చెప్పండి, ఏం చెప్తారు?
మీ మానసకి ఏం చెప్తున్నా తెలుసా అంటే మళ్ళీ వద్దులే నువ్వు భయపడతావు అని అంటున్నా.
రాసుకో మౌనిక. ఇంకా మొత్తం రాయకపోతే ఏమంటారు తెలుసా, వీడియో చూసిన వాళ్ళు మొత్తం రాయకుండా ఎందుకు ఒకటే ఫింగర్కి రాస్తారు మీరు అని ఇలా మాట్లాడతారు. ఇక్కడ ఏమవుతుంది, ఒక ఫింగర్కి రాయండి మొత్తం వద్దని చెప్తారు.
అసలు వాళ్ళ కాలు పెట్టాలి, మార్పింగ్ చేయాలి కాళ్ళని కూడా.
చాలా అక్క నెక్స్ట్ ఇయర్ నీకు వీలున్నది ఒకటి తెచ్చుకోండి అక్క, కింద ఉన్నది ఇక్కడ దాకా.
ప్రశాంతంగా కూర్చోండి.
ఎందుకు చిన్న చీర పీట ఉంది కదా.
అక్క నెక్స్ట్ ఇయర్ ఇదే ప్లాన్ చేద్దాం అక్క.
అక్క నిన్న గోరింటాకు పెట్టింది పాపం.
బాబా ఏదో తినేస్తున్నారు.
ఈసారి హైలైట్ ఏంటంటే లాస్ట్ ఇయర్ భీమేష్ వాళ్ళ ఆవిడ వచ్చింది. ఈసారి ఏంటంటే అంకిత వాళ్ళ ఆవిడ. ఈసారి భీమేష్ వాళ్ళ ఆవిడ మిస్ అయింది. ప్రతిసారి ఒక్కొక్కరు మిస్ అవుతారు.
ఎందుకమ్మా రావాలి కదా, ఎందుకు రాలేదు?
ఎప్పుడు ఆ భీమేష్ వాళ్ళు ఫస్ట్ నుంచి వస్తారు.
నేను మేడం
ఎందుకు రాలేదండి?
ఊర్లో ఉన్నా.
ఈ రోజే వాళ్ళ బాబాయ్ ఏదో గృహప్రవేశం అంట, అక్కడికి వెళ్ళారు.
బాబా, you were getting something, no? I thought you are sharing it.
ఇది వీడియో ఇలాంటివి తీయాలరా మీరు.
మా బావ మాకు చెర్రీ పెట్టారు.
ఏంటి చెర్రీయా? చెర్రీ ఇస్తున్నామ్మా వాయనం, ఇస్తున్నామ్మా వాయనం, ఇస్తున్నామ్మా వాయనం.
పుచ్చుకుంటున్నాము. మహాలక్ష్మి.
వాయనం తీసుకోవడానికి వచ్చింది ఎవరు? పర్లేదురా, మీ ఆవిడ ఫామ్లో ఉంది.
ట్రైనింగ్.
నేను లాస్ట్ టైం చెప్పాను, మళ్ళా చెప్తున్నాను. నెక్స్ట్ టైం Varalakshmi vratam వచ్చేసరికి ఒక పాప అయినా బాబు అయినా పుట్టేయాలి.
అంకిత్ రియాక్షన్.
ఇప్పుడు కరెక్ట్గా చెప్పాను, నెక్స్ట్ టైం వరలక్ష్మి వ్రతానికి. లాస్ట్ టైం అన్నా నెక్స్ట్ టైం వచ్చేసరికి పాప అయినా బాబా అంటే మళ్ళీ ఈ లోపు వస్తాను కదా అని ఇంతలో ఎట్లా అవుతుంది మేడం అని అడిగారు.
ఏ అంకిత్?
కాదు బావ, అక్క వంగినట్టు మరి మీరెందుకు వంగుతున్నారు బావ?
తీయ ఫాస్ట్గా.
తీయొద్దు బావ. అయ్యో షిట్.
మళ్ళా నాకే ఎఫెక్ట్.
15 సెకండ్లు.
కాలు వస్తుంది.
కాలు
మంచి హస్బెండ్ దొరికింది అక్క, అదృష్టవంతురాలు.
తీసుకో.
పోయి ముక్కలో పెడతావే.
అంటారు.
మ్యామ్
నీ వాయిస్ అక్కడ దాకా వినిపిస్తుంది. Sweet voice.
Okay.
Hi, బాగున్నారా? బాగా రెడీ అయ్యావు.
Thank you. మీరు కూడా.
నేను అలసిపోయా, మొత్తం టైర్డ్ అయిపోయి.
కొంచెం
ఏం టాలెంట్ రా?
నేనా? నన్ను అడుగుతావా?
ఫోటో తీయచ్చు కదా.
ఏ బాధ.
అందరూ ఎట్లా హైట్ వచ్చావా?
మీరే
అందరూ హైట్. బాగా జరిగిందా పూజ? చూడ్డానికి అయితే చాలా బాగుంది, బాగా రెడీ చేశారు.
ఐడియా ఎవరిదో అడగరా?
నువ్వు చెప్పు, అన్ని నువ్వే చెప్పు, నువ్వే చేశానని చెప్పు మొత్తం.
ఇప్పటి వరకు అందరితో అదే చెప్పింది, తనే చేశా అని.
అక్కడ ఆల్మోస్ట్ ఒక 15 నిమిషాలు కూర్చొని
కానీ పక్కన ఎవరు లేరు కదా. అది పారాలి ఎన్నోసార్లు
ఒక్క నిమిషం.
అయితే ఓకే. ఇంకా మాది ఈసారి మ్యారేజ్ కాబట్టి మేము ఇలా ప్లాన్ చేసాం.
పూర్వి హాయ్ చెప్పు నాన్న.
Matching matching.
మా పాప
Hi పూర్వి అని పేరు.
hi చెప్పు దగ్గరికి.
బాగా రెడీ అయ్యావు, చాలా బాగుంది.
సరే.
ఒకసారి నా Videos చూస్తావా?
నా Videos చూడవైతే
నీ Videos ఎక్కడ
అన్ని Videos కనిపిస్తా అప్పుడప్పుడు.
నువ్వు పరువు పోతుంది, నువ్వు అడిగి మరి. అసలు నువ్వు Videos ఎప్పుడైనా పెడతావా అంటుంది.
మీ దాంట్లో పెట్టరు అక్క, మొన్నటిదాకా పెట్టరు కదా.
లేదు, నా Videos ఎప్పుడైనా అక్కని చూసినావా? చూసావా అక్కని?
ఎలా
ఏరోప్లేన్ చూసావా? అమ్మో.
ఇస్తున్నామా వాయనం, ఇస్తున్నామా
పుచ్చుకుంటున్నమ్మ వాయనం,
పూర్వీ సైలెంట్.
వాయనం, ఇస్తున్నామా వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
నా వాయనం తీసుకుంటుంది ఎవరు?
Gauri, thank you so much. బాగా ఉండాలి.
అందుకే అది ట్రెడిషనల్ వేయాలి.
మంచి సెటిల్ అవ్వాలి.
ఇప్పుడు ఒకటి చాలు, ఒకటి చాలు,
తీసుకోండి, కొంచెం తీసుకోండి.
తినమ్మా, తినండి.
ఒకటి చాలు.
కొంచెం తీసుకున్నామా? మర్చిపోయినా.
మనం ముగ్గురం దిగుదాం.
అట్లా ఉండండి.
ఇగో తెల్లగా వేయకు ప్లీజ్, తెల్లగా వద్దు నాకు, నా కలర్ ఉన్న చాలు.
ఇక్కడ
కాదు పెయింట్ ఏమంటా.
హైట్ వైపు నుంచి పెద్ద పెద్ద కావాలి.
ఇంత కష్టాలు ఉంటాయా రైతు?
ఇలా బెండ్ చేద్దాం, ఇలా బెండ్ చేద్దాం.
అవును.
Thank you so
ఏంటి చెప్తుంది
వెళ్ళొస్తాను.
మేడం? మేడం ఓకేనా?
much.
బాగా.
అర్థం కాదు. దా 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 దా.
నెక్స్ట్
కమ్ కమ్.
Hi.
ఒకదాని వచ్చావు.
నమస్కారం.
నేను డైరెక్ట్ వచ్చి ఇప్పుడు అటు వెళ్ళాను అనుకో, ఇంకో అరగంట పోద్ది.
ఇక్కడ ఉంది.
హలో.
Dress వద్దంట.
హాయ్ చెప్పావా?
Ultra modern.
లాస్ట్ ఇయర్ నిన్ను పిలిచాను, నువ్వు రాలేదు కదా, సుబ్బలక్ష్మి వచ్చింది. అందరూ కమెంట్స్ ఏంటంటే నాకు, ఎందుకు మీరు అమృతాన్ని పిలవలేదు, సుబ్బలక్ష్మినే పిలిచారని. ఇస్తున్నామా వాయనం,
నెక్స్ట్ టేక్ ఎప్పుడు?
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తున్నామా వాయనం, ఇస్తున్నామా వాయనం. నా వాయనం తీసుకుంటుంది ఎవరు?
మహాలక్ష్మి.
మేడం గారు ఎప్పుడు తొందరగా వస్తుంది, ఈరోజు లేటుగా వచ్చారు. లాస్ట్ ఈవిడే.
లేట్ అయింది మధు కొంచెం.
దండం పెట్టుకో. ఎలా ఉంది అమ్మవారు?
బాగుంది వీడియో,
హాయ్ దాస్, హాయ్ దా.
చాలా బాగుంది. ఓ ఇది ఉందా ఇంకా? మీరు పట్టుకోపోయి.
కట్టేసే ఉంది.
కట్టేసింది.
కూర్చో.
బాగున్నామ్మా మధు, బాగా కట్టావు మధు శారీ.
నేను కట్టలేదు రజని.
రజనీ కట్టింది.
రాత్రి వచ్చి కూర్చో సాయి. రాత్రి వచ్చి కట్టేసి వెళ్ళింది.
చెప్పు.
నా ఫ్రెండ్ మీనా ఆల్రెడీ ఒక బ్లాగ్ కూడా రిలీజ్ చేశాను. ఈసారి మొన్న నర్సింగ్లో తీసుకుంది.
వీడియో పెట్టాను కదా, కట్టుకుంటే ఎలా ఉన్నావని చూపిస్తున్నా.
సో ఇలా ఉన్నానండి కట్టుకుంటే.
బాగుంది కదా?
బాగుంది కదా, కొంచెం లా ఉంది.
కూర్చో. వెళ్తావా డాగ్ దగ్గరికి?
భయం ఉండదు అసలు.
వెళ్ళిపో, ఏం చేయి.
మీరు అలా ఉన్నారు, నన్ను అంటారు ఇంత ఓపిక్గా మార్నింగ్ నుంచి అలా ఉన్నారు కంటే
మానస్ ఇప్పటి వరకు వెయిట్ చేసి
పోతుంది రారా అని చెప్పి వెయిట్ చేసి నేనే లాస్ట్ టైం.
వస్తున్నారు ఇంకా. Evening.
Aditya రా. Aditya, Aditya,
Thank you so much.
నేను ఎక్కాను పాపం 5 నుంచి కూర్చుండి నమ్మ వాయన, కూర్చోండి నమ్మ వాయన, కూర్చోండి నమ్మ వాయన.
అమ్మ వాయనం ఇస్తున్నమ్మ వాయనం ఇస్తున్నమ్మ వాయనం. నా వాయనం తీసుకుంటుంది ఎవరు?
వరలక్ష్మీదేవి.
బాబు
వాడి ఆదిత్య
ఇక్కడ కూర్చో.
చిట్టి
నాన్న ఫోటో తీయ, ఫోటో తీయండి.
ఫోటో
పదే.
ఇక్కడ
రండి పూర్వం చేసుకొని కొంచెం ఫ్రీగా ఉన్నప్పుడు.
తీసుకొస్తాను సార్. మానస్ అదే అంటుంది.
రండి,
మీరు డోర్ తీయండి. అయిపోయింది పూజ.
అయిపోయింది.
పంతులు గారు ఎప్పుడు సాయంత్రం వచ్చారా?
ఈసారి ఈవినింగ్ అయింది పూజ, మార్నింగ్ అయితే బాగుండేది. ఈవినింగ్ అయిపోయేసరికి ఇంకా హడావిడి హడావిడి అయిపోయింది ఇంకా. కావాలి ఇప్పుడు మాకు. అప్పుడే కాదు, ఆగు. ఇస్తున్నమ్మ వాయనం.
అనుకునేవన్నీ అయిపోవాలి.
అయ్యయ్యో,
పట్టుకోండి.
ఫస్ట్
ఎక్కడ ఏది వేసినా ఓకే, అందుకే ఫ్లెక్సిబుల్గా ఇచ్చాను అనమాట. ఫ్లెక్సిబుల్ పేరు కూడా పెట్టేసి. అయిపోయిందా పూజ ఇంట్లో?
అయ్యింది, ఇంకా వస్తా ఉంటాను.
ఇప్పుడేమో నవీనక్క వాళ్ళ ఇంటికి వచ్చాను. చాలా లేట్ అయిపోయింది. ఇంకా తాంబూలం తీసుకొని అయితే రిటర్న్ అయిపోయాను. అమ్మవారిని అయితే ఎంత బాగా అలంకరించారు. నెక్స్ట్ వచ్చి మా మీనా ఇంటికి వచ్చాను. సో ఎప్పుడు తొందరగా వెళ్ళేదాన్ని, ఈసారి ఈవినింగ్ అయ్యేసరికి పూజ అంతా హడావిడి హడావిడి అయిపోయింది. మీనా కూడా అమ్మవారిని చాలా బాగా అలంకరించింది. చాలా హ్యాపీ అనిపించింది. అందరికీ నేను పసుపు రాశాను, మీనా వచ్చి నాకు రాసింది పసుపు.
ఆయన తీసుకుంటుంది ఎవరు?
నేను వరమహాలక్ష్మి.
మొత్తం వంగలేను.
వద్దు చాలు.
సరే, వంగి వంగి మొత్తం బ్యాక్.
నాకు ఇప్పుడు ఎలా ఉందంటే
బాగున్నావే, చీర బాగుంది.
ఓకే,
చాలా సంవత్సరాల తర్వాత. అట కెమెరా ఇట కెమెరా.
ఇప్పుడు మనది కట్.
నేను పంపిస్తాలే మీకు.
అంతే, మనం చిన్న చిన్నవే. ఎలా ఉన్నావురా? కూర్చో. ఎన్ని ఇయర్స్ అయ్యింది. మా అలకలు రాని అండి, అలుగుతుంది అస్తమానం. ఇది నేను నా వ్లాగ్లో చెప్పాలి, ఆగు.
చెప్పు ఒకసారి లాంగ్ చేసుకో కావాలంటే.
మ్యాట్ వేస్తావా? పర్లేదా?
పర్లేదు.
నేను వస్తుందేమో.
నేను ఇంకా అయిపోయింది నాకు ఓపిక. అక్కడికి వెళ్ళాను నవీన దగ్గరికి వెళ్ళి ఇంకా
నువ్వు హెయిర్ స్టైల్ కూడా చేయించుకున్నావా?
ఈసారి నార్మల్గా చెయ్యను, ఈసారి ఎందుకో చేయించుకోవాలి అనిపించి.
నేను చేయను.
ఎప్పుడు నార్మల్గానే చేసుకుంటా. ఇంకా లాస్ట్ ఇయర్ కూడా వచ్చింది ఆమె.
నాకు అసలు ఓపిక, నేను షూట్ క్యాన్సిల్ అవడం వల్ల
లేదా ఈరోజు షూట్ నీకు?
లేదు, క్యాన్సిల్ అవడం వల్ల అప్పటికప్పుడు అన్నీ సెట్ చేసుకొని తెచ్చుకొని చేసుకున్నా.
క్యారియర్.
ఇస్తున్నామ్మా వాయను, ఇస్తున్నామ్మా వాయను.
పుచ్చుకుంటున్నామ్మా ఆయన, పుచ్చుకుంటున్నాం. అది ఉన్నప్పుడు వీడియో తీ చెప్తా, నేను చెప్పాలి ఒకటి.
ఏంటి? ఏం చెప్పు?
దాంట్లో చెప్తాను.
మేము ఏం గొడవ పెట్టుకో, ఏం గొడవ ఏది ఇక్కడ ఉంది, ఇస్తా ఇస్తా, ఏదన్నా ఒకటే చేయండి, రికార్డ్ చేయండి.
వీడియో వీడియో పెట్టు, వీడియో పెట్టు, వీడియో పెట్టు. తీరవి తీరవి.
ఫోన్ ఏంటి చెప్పు.
యాక్చువల్గా మా అలకలు రాని అండి, ఊరికూరికే అలుగుతుంది. నేను ప్రతిసారి అలిగినప్పుడల్లా నేను అబ్బా సారీ బాబు, నేను నా తప్పు లేకపోయినా దాని తప్పు ఉన్నా సరే నేనే సారీ చెప్పి ఓకే చేసేదాన్ని. ఇంకా నాకు వెక్స్ అయిపోయి నేను కూడా మాట్లాడడం మానేసా. మళ్ళీ ఇప్పుడే
1 ఇయర్ కదా, 1 ఇయర్
ఇప్పుడు వరలక్ష్మీదేవి కటాక్షించింది అనమాట.
ఈసారి నుంచి మళ్ళీ కంటిన్యూ చేస్తాం. సారీ.
నేను తిను కథలో రాజకుమారిలో మంచి ఫ్రెండ్స్. యాక్చువల్గా మీరు అటు వచ్చేస్తే ఇద్దరికి కలిపి చెప్తాను.
ఇంకా ఓకేలే, చాలులే.
చాలంట.
వాళ్ళ దానికి చెప్పు.
సీరియల్ అనే కాదు, సీరియల్ అనే కాదు, ఇక బేసికల్గా కూడా మంచి ఫ్రెండ్స్. కాకపోతే ఈగో ఈగో
బేసిక్గా మేము చాలా అంటే ఎక్కువ ఎవరితోనూ నేను అంత కనెక్ట్ అవ్వను, సుష్మాతో బాగా అవుతా. చిన్న చిన్న వస్తూ ఉంటే మళ్ళీ కలిసిపోతూ ఉంటాము.
అలుగుతుంది అలుగుతుంది అలకలు రాని.
ఈగో
ఇష్టం ఉండే వాళ్ళపైన ఎక్కువ అలుగుతాము,
మీకు నిజంగా
ఈగో ఈగో
ఇగో పక్కోళ్ళంటే మళ్ళీ అదే
ఇగో
ఏం కాదు, ఈగో.
అవును,
ఏడుస్తా ఇంక నీకు
అడవకు, ఇంక చెప్పనులేండి, మంచిది పాపం.
మళ్ళీ అలుగుతుందంట అలకల్లానే.
వద్దులేండి, ఏడిపించి
అలగను కానీ ఏడుస్తాను.
హలో, ఓకే.
ఎలా ఉన్నావు?
Subscribe now and press the bell icon. Never miss an update.